We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై Kakinada లో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే Yesayya అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న 7 దయ్యాలు నేను అరిచేసానండి.
Kakinada లో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం MC Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.